ఓం శ్రీ నిమిషాంబాదేవి నమః. ఈ నిమిషాంబాదేవి దేవస్థానం 2016లో అనంతపురంలో cheruvukatta మీద ఇక్కడ ప్రతిష్ఠించబడింది. అప్పటి నుంచి ఇంతవరకు ప్రతి సంవత్సరము ప్రతి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారు ఇదే రకంగా ఉంటుంది. ఈ పొద్దు వరలక్ష్మి పండుగ సందర్భంగా అమ్మవారికి గాజులతో అలంకరణ చేసి ఈ 2 రోజులు ఇట్లే పెట్టి నెక్స్ట్ వీక్ ప్రతి ఒక్క లేడీస్ వచ్చిన ప్రతి ఆడవారికి పంచుతాం మేము. ఇదే విధంగా ఈ అమ్మవారి నిమిషాంబాదేవి అంటే నిమిషాల్లో కోరికలు తీర్చే అమ్మవారు నిమిషాంబాదేవి, పార్వతీదేవి స్వరూపం. ఈ అమ్మవారి గుడిలో ఎవరైనా ఏదైనా కోరిక కోరుకొని 16 చుట్లు చుట్టి ఒక వారం 10 రోజుల లోపల కష్టపడి మనం మనసులో కరెక్ట్గా మనం ప్రయత్నం చేసి చేస్తే ఖచ్చితంగా నెరవేరుతుందని ప్రతి ఒక్కరు అది అనుకుంటున్నారు. జరుగుతూ ఉంది, జరుగుతుంది.
రోజు నిత్య అభిషేకము, జలాభిషేకము, సుగంధ అభిషేకాలు, ప్రతి శుక్రవారం పంచామృత అభిషేకం చేస్తాము. అలంకారానికి ప్రత్యేకంగా ఉంటుంది. భక్తుల కోరికలు నిర్వహించే నిమిషాంబదేవి. సంతానానికి, కళ్యాణానికి ప్రత్యేకంగా అమ్మవారు ఉపయోగిస్తుంది. కళ్యాణానికి కావాలన్న వాళ్ళు, ఒడదొడుకులు ఉన్న వాళ్ళకు ప్రత్యేకంగా గోరింటాకుతో అభిషేకం చేయిస్తారు. ఆ గోరింటాకు తీసుకొని వాళ్ళు పూసుకుంటే 5 నెలల లోపలే కళ్యాణం అవుతుంది. అమ్మవారు ప్రత్యేకంగా ఒడిదొడుకులు ఉండి నిమ్మకాయ ప్రతి ఒక్క శుక్రవారం రావు కాలంలో దీపాలు వెలిగిస్తారు. సంతానం కాకుండా వాళ్ళు రావి దీపాలు వెలిగించిన వాళ్ళకి సంతానం కూడా కలిగించింది. 20 సంవత్సరాలు అయిన వాళ్ళు కూడా సంతానం అయింది. అమ్మవారు ప్రత్యేకంగా నిత్యంగా అమ్మవారు కోరికలు నిర్వహించే నిమిషాంబదేవి.